హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మురళిని. ఎట్లా ఉన్నారు ఫ్రెండ్స్? అంతా క్షేమమేగా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు మన డైమండ్ హంటింగ్లో ఒక చిన్న ప్రదేశానికి విచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇవి ఏమేమి దొరుకుతున్నాయో ఏమిటో ఇవన్నీ కూడా ఈరోజు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. జాగ్రత్తగా వీక్షించండి ఫ్రెండ్స్. అలాగే ఒక్క చిన్న లైక్ నాకు కొట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. కొండ చూసారా ఫ్రెండ్స్ ఎట్లా ఉందో? ఈ డైమండ్ హంటింగ్లో జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఎందువల్లంటే ఈ డైమండ్ హంటింగ్లో మనము చాలా జాగ్రత్తగా ఎత్తుక్కుంటే కానీ మనకి రాయి దొరికే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈ డైమండ్ హంటింగ్లో జాగ్రత్తగా వెతుక్కునేటప్పుడు కూడా పక్కన కూడా చూసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే పాము పాములు రావచ్చు ఫ్రెండ్స్. ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏదో మట్టి తవ్వారు ఫ్రెండ్స్. చూద్దాం ఆ మట్టి కాడికి వెళ్ళి ఏమన్నా చూసి ఏమన్నా ఉంటాయేమో ఎదుగుదాం ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను. మనకి ఈ మధ్య లావా గడ్డలు కానీ టింబర్ లైట్లు కానీ పెద్దగా కనిపించట్లేదు ఫ్రెండ్స్. ఇది ఒక రకమైన రాయిలాగా ఉంది ఫ్రెండ్స్. పట్టుకున్నా కూడా ఊరకనే తునిగిపోయేటట్టుగా ఉంది ఫ్రెండ్స్ రాయ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కోరి దోమినట్టున్నారు ఫ్రెండ్స్. కాకపోతే ఈ కోరి దోమిన చోట కూడా ఏమీ కనిపించట్లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది ఒకసారి చూడండి, ఇది ఐరన్ రాయి లాగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇది ఇక్కడ కూడా ఉంది ఫ్రెండ్స్ ఐరన్ రాయి. ఇదిగో ఫ్రెండ్స్, ఈ ఐరన్ రాళ్ళు ఉండే చాట ఉంటాయి ఉండవో కూడా మనకి ఐడియా లేదు ఫ్రెండ్స్. మీకు ఏదైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న లైక్ కొట్టండి ఫ్రెండ్స్. నాకు మీరు ఎంతో బూస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. ఒక్కసారి ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ కొట్టడం వల్ల చూడండి ఫ్రెండ్స్, ఈ వజ్రాల వేట అనేది చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని ఫ్రెండ్స్. అదృష్టం ఉంటే కానీ చిక్కదు ఫ్రెండ్స్ ఈ రాయి. కొండకట్ట పక్క పక్క పోదాం ఫ్రెండ్స్, చూద్దాము. అటు పక్క కూడా ఏమన్నా ఉందేమో చూద్దాం ఫ్రెండ్స్. ఇటు పక్క కూడా ఈ మైనింగ్ అంతా తోమి చేశారు ఫ్రెండ్స్. అదిగో అక్కడ ఏదో తోముంది ఫ్రెండ్స్, ఆడకు కూడా వెళ్దాము, చూద్దాం ఏమన్నా కనిపిస్తుందేమో ఫ్రెండ్స్. ఒక రెండు మూడు రోజుల్లోనే మేము గాజులపల్లి పోవాలని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఆడ ఏదన్నా కొత్త ఏరియా, అందరూ ఎతికే చోట కాకుండా ఇంకొంచెం కొత్త ఏరియా ఏదన్నా ఉంటుందేమోనని చూస్తున్నాం ఫ్రెండ్స్. ఏదన్నా కొత్త ఏరియా కనుక వెళ్ళామంటే ఖచ్చితంగా మీకు అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్.